అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. అమ్మవారికి కట్టిన చీరలను కట్టుకోవచ్చా? ఏ నియమాలను పాటించాలి? ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అమ్మవారిని తొమ్మిది రోజులు అమ్మవారిని భక్తిశ్రద్ధలతో ఆరాధించి నవరాత్రులను అందరూ చక్కగా జరుపుకొని ఉంటారు. అయితే ఈ నవరాత్రుల సమయంలో చాలామంది వారి ఇంటికి అమ్మవారికి కట్టిన చీరలను తెచ్చుకుంటూ ఉంటారు. చాలా చోట్ల అమ్మవారికి కట్టిన చీరలను వేలం పాటలో కూడా వేస్తారు. అలాంటి చీరలు కూడా చాలా మంది వేలం పాటలో కొనుగోలు చేసి ఉంటారు. అయితే అమ్మవారికి కట్టిన చీరలు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది మొక్కుల కింద అమ్మవారికి లేదా స్వామివారికి చీరలను ఇస్తూ ఉంటారు. అయితే ఆ విగ్రహాలకు కట్టి ఇచ్చిన చీరలు ఏం చేయాలి? ఆ చీరలను ఇంటికి తెచ్చుకోవచ్చా? వాటిని వాడుకోవచ్చా? అమ్మవారికి కట్టిన చీరలను ఇంటికి తెచ్చి ఏం చెయ్యాలి? ఇలా అమ్మవారికి కట్టిన చీరలు లేదా అమ్మవారి ఎదుట పెట్టిన చీరలను శేష వస్త్రములు అని అంటారు. ఎలా అయితే అమ్మవారికి సమర్పించిన పూలను తలలో పెట్టుకుంటామో, కుంకుమను పెట్టుకుంటామో అలాగే అమ్మవారికి సమర్పించిన చీరలు, జాకెట్టు ముక్కలను కట్టుకోవచ్చు. అందులో తప్పేమీ లేదు. అయితే ఈ చీరలను కట్టుకునేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదు. అవేంటో కూడా తెలుసుకుందాం. అమ్మవారికి పెట్టిన చీరలను కట్టుకునేటప్పుడు చేయకూడని పొరపాట్లు. అమ్మవారికి పెట్టిన చీరలను కట్టుకున్నప్పుడు చెడ్డ పనులు చేయకూడదు. చాలా మంది ఇలాంటి చీరలను పూజలు వంటి వాటిని జరిపినప్పుడు కట్టుకుంటూ ఉంటారు. మడి చీరగా వాడుతూ ఉంటారు. ఈ చీరలను నెలసరి సమయంలో ఆడవాళ్లు కట్టుకోకుండా చూసుకోవాలి. అదే విధంగా స్నానం చేయకుండా కట్టుకోవడం వంటివి చేయకూడదు. స్నానం చేసినప్పుడు, శుచిగా ఉన్నప్పుడు ఈ శేష వస్త్రాలను కట్టుకోవడం వలన ఎలాంటి తప్పు లేదు. అమ్మవారి చీర ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కట్టుకోవాలి. మీకు నచ్చని రంగు వచ్చినా సరే ఖచ్చితంగా కట్టుకుని తీరాలి. అలా చేయనట్లయితే అమ్మవారి ప్రసాదాన్ని తిరస్కరించినట్లు అవుతుంది. ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకోవచ్చా? ఇంటికి తెచ్చి ఏం చెయ్యాలి? ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను తెచ్చి ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలలో ఆ రసం వేసుకుని వాడుకోవచ్చు. దాని వలన ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ నిమ్మకాయను ఏదైనా మంత్రం చెప్పి ఇచ్చినట్లయితే దానిని దేవుడి దగ్గర పెట్టుకోవడం లేదా గుమ్మానికి కట్టుకోవడం లాంటివి చేయాలి. కానీ ప్రసాదంగా ఇచ్చిన నిమ్మకాయను మాత్రం వంటల్లో నచ్చిన విధంగా వాడుకోవచ్చు. కొబ్బరికాయను ఎలా అయితే ఇంటికి తెచ్చి వంటల్లో వాడతామో అదేవిధంగా నిమ్మకాయలను కూడా వాడుకోవచ్చు. అందులో తప్పు లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Om Namahshivaya.